హాయ్ ఫ్రెండ్స్, మేము కల్వరి టెంపుల్కి వచ్చాము. చూడండి ఇంకా ఇదంతా. ఇంకా సెకండ్ షిఫ్ట్కి కొంచెం టైం ఉంది, అందుకే చాలామంది బయట నిలబడ్డారు. ఉదయం ఏమైనా కొనుక్కుంటావా? కొనిపెట్టేది ఏమన్నా? వాళ్ళ కేకు అది అక్కడ ఉండరా, కొని పెడతారా?
వద్దు.
వాడు కొని పెడతారా?
మా బుల్లమ్మ ఏడున్నా?
పిలు పిలు, వదిన పిలు, వదిన అట్లా.
ఏం కేకు అక్క ఇది నీకు రాజాడికి అక్కాయి.
నాకు అక్క దయ్యం వాళ్ళే. ఏం తీసుకుంటుండు?
ఏం తిన్నా?
కాదు, ఒకటి తీసుకో.
ఏమన్నా కొనుక్కున్నావా?
ఏం కొనుక్కుంటావు చూడు, నీ ఇష్టమైంది. ఇదిగో ఇక్కడ కేక్ ఉంది, తీసుకో.
అన్న పట్టుకోండి. 50 లేవా? 50 నోట్ లేదన్న, లేకపోతే నేను దానికే చూస్తాను.
ఇదిగో ఇది తీసుకుంటావా? ఇది తింటావా?
Padma
ఇది తింటావా? ఇటు రా నువ్వు, రా ఇటు.
వద్దమ్మా. ఏమి
20 రూపాయలమ్మా.
ఎగ్గు పప్పు ఏది? ఏం కావాలి చూడు, 2 ఎగ్గు
ఏం తిన్నమ్మా?
ఇమ్మని తీసుకోండి.
పప్పులు ఒకటి కొని పెట్టాలి అంతే.
సరే తీసుకో, ఏదో ఒకటి తిందాం.
నువ్వు చూడు ఏం కావాలి చూడు.
ఇదేంది ఇవి కూడా అయ్యాగా, ఇది తీసుకుందాంలే.
కేక్ అది తీసుకో.
ఎంతంట?
అదైతే డబ్బులు ఇవ్వాలి. ఇగో ఇది తీసుకోండి అన్న, అందుకోసం తీసుకోండి.
ఇదెంత బాబు? ఇది
అది 60 రూపాయలండి.
60 రూపాయలా?
మెత్తగుండు.
తీసుకో.
అందుకని తీసుకోండి
ఉండు అరవకు.
అమ్మా. అర్థం కాలే.
మరి అవి కొనుక్కున్నాడమ్మా.
20 రూపాయలండి. 15 అన్నా ఇవ్వాల్సి వచ్చింది. మీరు ఇవ్వండి డబ్బులు.
చిన్న ఇది ఇవ్వమ్మా, ఇది ఇవ్వ.
మా చేసేసా
అది ఇచ్చేయండి.
పల్పి ఆరెంజ్
ఎన్ని కావాలమ్మా?
కలిపి ఆరెంజ్
3 ఇవ్వు, 3. ఎంత ఒకటి? ఎంతమ్మా?
75 మొత్తం.
3.
కవర్లో వేసాము.
అది అది కవర్ వేసి
అదొకటి 60 రూపాయలు. 120, 135 రూపాయలు.
75, 20. Okay okay
ఇది కూడా
okay, thank you.